జై శ్రీరామ్.
ఈయనేనా? చాలా
దాంట్లో
మనదే సొంతంగా.
కొంచెం ముందుకు రండి సార్, సార్, కొంచెం ముందుకు రండి.
నీకు కూడా రాదేమో, గుంజుతా లేదు.
भारत माता की जय! भारत माता की जय! నందా నందా వివేకానంద! నందా నందా వివేకానంద!
మనం పెట్టి మూడేళ్ళ, మూడేళ్ళ.
ఛానల్ పేరు ఏం పేరు?
రిపబ్లిక్. పేపర్ పేరు ప్రజా రిపబ్లిక్. పేపర్ ఇస్తాలే ఈరోజు క్యాలెండర్ ఉంది, క్యాలెండర్.
పేపర్ ఉందా? పేపర్ లేదంటే ఆన్లైన్ పేపర్?
ఆన్లైనే, PDF. మనం యూట్యూబ్ ఛానల్ ఉంది, మనకు సెట్ అవుతుంది. నేను తిరుగుతున్నా. ఏమి నా నిలవన్నాడు, నిలవండి. వాళ్ళు వస్తున్నారు.
వాళ్ళు
బాయ్, అల్లాడిస్తున్నాడు మంచి.
సార్, స్వామి గారు.
వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా. తీసుకో.
ఓకే.
Sir, sir, ఒక్క second sir, sir, sir.
Commissioner గారు.
Okay sir.
మన స్టాఫ్ అందరూ కూడా లైన్ ఫామ్ కావాలి.
అందరికీ శుభోదయం, స్వచ్ఛ నమస్కారం. ఈరోజు మన వివేకానంద స్వామి గారి జన్మదినం, దాన్ని పురస్కరించుకొని మనం మన స్టాచ్యూ వద్ద ఈరోజు వారిని స్మరించుకుంటూ ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ 2025-26 కార్యక్రమంలో యూత్ అంటే ముఖ్యంగా మన యువకుల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకునే దానికోసం మన గౌరవ కమిషనర్ గారు మరియు మన రామకృష్ణారెడ్డి సార్ గారు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆశించిన మీదట ఇక్కడ మా పారిశుద్ధ్య శాఖ సిబ్బంది మరియు మెప్మా సిబ్బంది మరియు మన మున్సిపల్ ఇంజనీరింగ్ సిబ్బంది అందరూ పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా స్వచ్ఛ సర్వేక్షణ్ 2025-26లో నంద్యాల పట్టణం, నంద్యాల మున్సిపాలిటీ స్వచ్ఛంగా అంటే అందరూ ప్రజల భాగస్వామ్యంతో గృహ సముదాయాలు, వాణిజ్య సముదాయాలు మరియు అన్ని రకాల తోపుడు బండ్ల వ్యాపారస్తులు అందరూ కలిసి ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ 2025-26కు మనం వ్యక్తిగత బాధ్యతగా అందరం భాగస్వామ్యం కావాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ గృహ సముదాయాల వద్ద మూడు గుట్టల విధానాల్ని అమలు పరచాలని ఇంటింటికి స్టిక్కర్ పంపించడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు మా పురపాలక సిబ్బంది మరియు మెప్మా సిబ్బంది వారికి అవగాహన కలిగించుటకు ప్రతి రోజు వచ్చి తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన వ్యర్థాల గురించి ఇంటి వద్ద తెలియజేయడం జరుగుతుంది. చాలా వార్డులలో ఇప్పటికే ప్రజలందరూ కూడా వారి ఇంటి వద్ద చెత్తలను వేరు చేసి మాకు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మన పురపాలక సంఘంలో చెత్తను ప్రాసెసింగ్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. రోడ్లపైన కాలువల్లో వేయకోకుండా ఉండడం వల్ల పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయి. అదే కాకుండా ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ ప్రదేశాలు కానీ పరిసరాలు కానీ చక్కగా ఉంటాయి. ముఖ్యంగా స్వచ్ఛ సర్వేక్షణ్
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్డీఓ గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి ఆర్థిక స్వాగతం తెలుపుతున్నాం.
స్వచ్ఛ సర్వేక్షణ్ 2025-26లో అంతగా మెయిన్ రోడ్లు కానీ మనము చూచుటకు ఇంపుగా, అంటే ఎక్కడ చూసినా పరిశుభ్రంగా ఉండేటట్టుగా, తర్వాత మన వీధి, మన వాడ, మన పరిసరాల్లో ఉండే ప్రతి చోట శుభ్రంగా ఉండాలని, శుభ్రంగా ఉంచుకుంటకు మనం మెరుగైన ర్యాంకు సాధించటకు ప్రతి ఒక్కరూ తోడ్పడాలని కోరుకుంటున్నాను. Thank you sir. Welcome to RTO sir.
ఈయన పడక్కున కొడతాడు. అమ్మా, అది కిందికి దించమను. బోటు కిందికి దించు. ఆహా, బోటు కిందికి దించు.
సార్ ముందుకే రండి, అక్కడ వద్దు, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి.
నందో నందో, నందో నందో,
వివేకానంద వివేకానంద
నందో నందో,
వివేకానంద.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.
Sir, ఒకసారి నిలబడండి సార్. సార్, శంకర్, ఒకసారి చక్కగా నిలబడండి.
మాతరం, మాతరం.
అట్లే నిలబడండి సార్. సార్, శంకరన్న.
మాతరం, మాతరం.
మీరే మీరే ఇట్లా జరగండి.
భారత్ మాతా కీ.
కొద్దిగా జరగండి. అందరూ వస్తారు.
భారత్ మాతా key.
Okay sir.
Mataram, Mataram. Nando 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 Nando. Bharat Mata key, Bharat Mata key.
163వ స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయ ఆర్డీఓ గారికి, గణోత్సవ కమిటీ అధ్యక్షులు, సన్నద్ధులైనటువంటి అందరూ, రామకృష్ణరెడ్డి గారికి, చలంబాబు గారికి, విజయ్ కుమార్ గారికి, వారి బృందానికి, పట్టణ ప్రముఖులందరికీ కూడా స్వచ్ఛ నమస్కారం. మనందరికీ తెలిసినటువంటి అంశం, తెలుసుకోవాల్సిన అంశం, భారతదేశం యొక్క గొంతు ప్రపంచమంతటా కూడా వినిపించినట్టు, ఒకేసారి వినిపించినటువంటి దినం ఏదయ్యా అంటే కనుక అది వివేకానందుల వారు చికాగో నందు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాల మేధావులు ఆ ప్రాంతంలో సమావేశమై వారిని ఉద్దేశించి ప్రసంగించేటువంటి క్రమంలో మన భారతీయులైనటువంటి యువకుడు, మేధావి, ఫిలాసఫర్ అయినటువంటి వివేకానందుల వారు మొట్టమొదటిగా సభ మీదకి వచ్చి సభాస్థానంలో ఉండి ఉద్దేశించి ప్రజలు ఉద్దేశించి పలికిన మాటలు ఏమంటే, సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అనేవారు ఒక్కసారి పలికితే ఆ యొక్క ఆ రెండు మాటలు ప్రపంచమంతా కూడా వ్యాపించాయి. ఎవరి వివేకానందుడు, ఎవరి భారతీయుడు, ఏమిటి సంబోధన అని ప్రపంచాన్ని అంతా కూడా ఉలిక్కి పడేటువంటి చేసినటువంటి గొప్ప వ్యక్తి ఎవరు అంటే కనుక ఆయన వివేకానందుల వారు. ఆ వివేకానందుల వారు జాతిని ద్వేషించి జాతి కోసం వారు చెప్పినటువంటి మాటలు కానీ ఆచరించినటువంటి విధానాన్ని కానీ మనందరైనా గమనిస్తే కనుక భారతదేశంలో ఉన్నటువంటి యువత అంతా కూడా వాళ్ళ యొక్క రోమాలు నిక్కపొడుస్తాయి. అందువల్లనే భారత ప్రభుత్వం వారు ఈ యొక్క స్వామి వివేకానంద యొక్క జన్మదినాన్ని జాతీయ యువ దినోత్సవంగా ప్రకటించి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము జూన్ 12న అన్ని పట్టణాల్లో భారతదేశం అంతటా కూడా జరుగుతోంది. అందులో భాగంగానే మన నంద్యాల పట్టణంలో ఈరోజు అంగరంగ వైభవంగా స్వామి వివేకానంద వారి యొక్క జన్మదినాన్ని మనం పురస్కరించుకొని ఇక్కడ చక్కటి కార్యక్రమాలు చేస్తున్నాం. అందువల్ల వారి యొక్క జన్మదినాన్ని భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని నంద్యాల పట్టణ మనమందరం కూడా ఒక కార్యక్రమము, ఒక ప్రతిజ్ఞ చేయాలని అనుకుంటున్నాం. దానికి స్వచ్ఛ సర్వేక్షణ అనే కార్యక్రమాన్ని నాందిగా తీసుకుంటున్నాం. ఈ స్వచ్ఛ సర్వేక్షణ అనగానేమి అంటే కనుక మనమందరం కూడా శుభ్రతను పాటించాలి, శుభ్రతను పాటించాలి. ఇది వివేకానందుల వారి ఇచ్చినటువంటి స్ఫూర్తి కావచ్చు, వారు చెప్పినటువంటి ప్రసంగాలు కావచ్చు. దాంట్లో సారాంశం అంటే అందులో యువత ఏదైతే అనుకుంటారో వారు ఏదైనా చేయగలరు. యువతకు సాధ్యమైంది ఏదీ లేదు. అందువల్లనే నంద్యాల పట్టణంలో నుండి ప్రతి సోదరుని నంద్యాల మున్సిపల్ తరపు నుంచి కోరేది ఏంటంటే, మేము మున్సిపాలిటీ యొక్క వాహనాలను మీ ఇళ్ళతో పంపిస్తాం, మీ దుకాణం దగ్గరకు పంపిస్తాం. మీరు చేయవలసింది ఏంటంటే మీ ఇళ్ళ వద్దకు వచ్చినప్పుడు, మీ దుకాణం షాప్ దగ్గరకు వచ్చినప్పుడు మీ యొక్క సమయంలో వచ్చేటువంటి చెత్త ఏదైతే ఉందో ఆ చెత్తను మున్సిపల్ వాహనాలకు అందించండి. అంతేగాని రోడ్ల పైన కానీ, కాలువలో కానీ, ఓపెన్ స్పేస్ లో కానీ వేయొద్దు అనేసి వివేకానంద వారు జన్మదినాన్ని పురస్కరించుకుని పట్టణ ప్రజలందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఈ యొక్క పిలుపుని మీరందరూ కూడా స్వీకరించి మన మున్సిపాలిటీ శుభ్రం చేసే క్రమంలో మీరందరూ కూడా దీన్ని అందరూ కూడా ఇంప్లిమెంటేషన్ కావాలని ప్రతి ఒక్కరు అనుకుంటూ మన పట్టణాన్ని స్వచ్ఛందంగా చేయడానికి అందరం కలిసి కృషి చేయాలని అందరికీ కోరుతున్నాం. అందువల్లనే మరొక్కసారి వారి యొక్క స్ఫూర్తిని మనం ఒకసారి శ్లోక రూపంలో కలుద్దాం. మాతరం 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 స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర. Thank you.
Sir అట్లే ఉండండి సార్, సార్ సార్ అట్లే ఉండండి. ఒక్క ఫోటో సార్ అన్న, ఒక్క ఫోటో సార్. అన్న వెనక్కి రండి అన్న, అన్న వెనక్కి రండి అన్న, అన్న అన్న ఒక ఫోటో తీసుకుంటా, వెనక్కి రండి సార్. సార్ అట్లే ఉండండి.
ఆర్టీఓ లేడు, ఆర్టీఓ లేడు, ఆర్టీఓ సార్ పక్క పోయినాడు. ఆర్టీఓ సార్
వీళ్ళు మూతుల దగ్గర పెడతారు కెమెరాలు తెచ్చి. సార్ అట్లే ఉండండి సార్.
ఆర్టీఓ గారు లేరు.
అన్న శంకర్ అన్న
ఇక్కడ ఉన్నటువంటి యువతకంతా ఒక పిలుపు. ఆ పిలుపు మనమిచ్చింది కాదు, వివేకానందుల వారి ఇచ్చే పిలుపు. ఆ పిలుపు సారాంశం అంటే ఇక్కడే మన పక్కన.
ఈరోజు మనము స్వామి వివేకానంద గారి 163వ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ప్రపంచం మొత్తం మీద 39 సంవత్సరాలు జీవించి అన్ని దేశాలను కూడా గడగడలాడించినటువంటి మహోన్నతమైన వ్యక్తి స్వామి వివేకానంద గారు. ఈ యొక్క వివేకానంద స్వామి విగ్రహం రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నప్పటి నుంచి కూడా ప్రభుత్వ శాఖలన్నీ కూడా ఈ కార్యక్రమానికి తమ వంతుగా సహకరిస్తున్నాయి. దీనికి అధికారులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. స్వామి గారు మొట్టమొదట పుట్టినప్పటి నుంచి కూడా కలకత్తా నగరంలో ఉన్నటువంటి వాడు. చిన్నతనం నుంచే ఆధ్యాత్మికం సేవాభాగం ఏర్పాటు చేసుకున్నాడు. 7 సంవత్సరాల వయస్సులోనే తన ఇంట్లో కూర్చున్నప్పుడు పక్క నుంచి వచ్చేయండి సాధులు సన్యాసులు వస్తే తన దగ్గర ఉన్నటువంటి వస్తువులను దానమిచ్చేవాడు. అతడు ఈ విధంగా సేవాభావాన్ని అలవరించుకుంటే తల్లిదండ్రులు ఇతని దగ్గర ఉన్నంత ఇచ్చేస్తారని చెప్పేసి ఆ సమయానికి అతన్ని ఒక గదిలో వేసి బంధించడం జరిగింది. అయినా వదలలేదు. కిటికీల గుండా తనకు జరిగినటువంటి చేతనైన వస్తువులను కూడా దానం చేస్తూ దేశ యువతకంతా కూడా చెప్తూ వచ్చాడు, దేశానికి వెన్నెముక మనమే, కాబట్టి దేశాన్ని కాపాడుకోవాలి, ప్రతి విషయంలోనూ కూడా సమాజ సేవలో అందరం కూడా భాగవంతం కావాలి, ఇది మనవంతుగా అనేటువంటి స్ఫూర్తినిచ్చాడు. చికాగోలో ఉపన్యాసం ఇచ్చేదానికన్నా ముందుగా అతను ఆ యొక్క సమావేశానికి వెళ్ళినప్పుడు అన్ని దేశాల వాళ్ళు ప్రతి దేశానికి సంబంధించిన ఒక గ్రంథాన్ని ఆ వేదిక మీద ఉంచడం జరుగుతుంది. వివేకానంద గారు సమయానికన్నా 5 నిమిషాలుగా ముందుగా వెళ్లి ఆ యొక్క వేదిక మీద మన దేశానికి సంబంధించిన పుస్తకాన్ని పెట్టారు. మిగిలిన దేశం వాళ్ళు దానిపైన వరుసగా పేరుస్తూ వచ్చారు. చైనా దేశం అతను వచ్చాడు, పైన అతని పుస్తకం ఉంది. స్వామివారు మా దేశం యొక్క గ్రంథం పైన చాలా ఉన్నత స్థాయిలో ఉంది అని చెప్పడం జరిగింది. స్వామివారు ఒకటి చెప్పారు, రండి ఆ వేదిక మీదకి వచ్చి మా పుస్తకం ఎక్కడ ఉందండి, కింద ఉంది, మీ దేశం ఎంత కింద ఉందో అని చెప్పాడు. అంతే చెప్పాడు వివేకానంద గారు మన దేశ పుస్తకాన్ని అలా లాగినాడు. మిగిలినవన్నీ ఏమైపోయినాయి, కింద పడ్డాయి. మా దేశమే పునాది, అన్నిటికీ కూడా మా దేశం లేనిది ఏమి లేదు. అన్ని మతాలను ఆదరించి సమైక్య భావాన్ని ఎదిరించే వ్యక్తి మా దేశానికే ఉంది. అందరినీ ఆహ్వానిస్తున్నాం, అందరికీ సేవలు అందిస్తున్నాం, అన్నిటికీ కావాల్సిన సహకారం చేస్తున్నాం. మరొకసారి ఈ రోజు పురపాలక సంఘ సిబ్బంది అంతా కూడా మన ముందుకు వచ్చారు. పురపాలక శాఖనంతా మనం మననం చేసుకోవాల్సింది, కరోనా సమయంలో వీళ్ళు చేసిన సేవలు మనం జీవితాంతం మరవలేము. అన్ని రకాలుగా వాళ్ళు ప్రాణాలకు తెగించి వాడ వాడలా నాకు ఏమైనా కాపాడలేదండి త్యాగం చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. అటువంటి త్యాగం చేసిన వాళ్ళు ఈరోజు మన పట్టణాన్నంతా కూడా పారిశుద్ధ్యాన్ని ఏర్పాటు చేసి మీ ఇంటింటి కాడికి వచ్చి తీసుకుంటున్నాడు. అంత ముందు కాలంలో లేదండి, మన వాడలో చివరిలో ఉన్న తొట్టిలో వేసి వాళ్ళు తీసుకెళ్లేవారు. ఇటువంటి సహకారం ఇస్తున్నందుకు అన్నిటికన్నా మనం ఒక దేవుళ్ళ మాదిరి కొలసాల్సింది పురపాలక శాఖ మొత్తండి. ఇదే విధంగా గురువు, వైద్యులు వీళ్ళందరి తర్వాత కన్నా ముందు స్థానం మనం వీళ్ళకి ఇవ్వాలి. నగరం శుభ్రంగా ఉంటే మనం రోగాలకు 1 కిలోమీటర్ దూరం ఉంటాం. ఈ యొక్క అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు.
సంబరాలు జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ప్రథమనంది దేవస్థానం చైర్మన్ చలం గారికి మరియు తర్వాత అజయ్ కుమార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. భారతదేశ యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి వ్యక్తుల్లో వివేకానందుడు చాలా మొదటగా ఉంటారు. స్వామి వివేకానంద ముఖ్యంగా యువత మేలుకో అంటూ భారతదేశంలో ఉన్నటువంటి యువతని, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషిని కూడా ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసం, పట్టుదల, ఆధ్యాత్మిక శక్తి వీటన్నిటిపైన ఎక్కువగా ప్రబోధన చేశారు. మరీ ముఖ్యంగా యువత మేలుకో అని చెప్పి ఎన్నో ఎన్నో యువతకు పనికొచ్చేటువంటి స్లోగన్స్ లాగా చెప్పి యువతని సన్మార్గంలో పయనించేలాగా చేసి భారతదేశంలో ఎంతో మంది యువత ఎదుగుదలకు, గొప్ప గొప్ప వ్యక్తుల ఎదుగుదలకు కూడా వివేకానంద బోధనలు అనేవి కారణమైనాయి. మరీ ముఖ్యంగా మందలో ఉండకు, మందలో ఒకరిగా ఉండని కానీ, లేదా సముద్రంలో కెరటం అనేది ఎగురుతున్నందుకు కాదు, పడినా ఎగిరి నిలుస్తున్నందుకు అని చెప్పి ఎన్నో ఉపదేశాలు ఇస్తూ అందరి యొక్క యువత యొక్క ఆలోచనలో పాజిటివ్ దృక్పథాన్ని నింపి ముందుకు నడిపేలాగా చాలా ప్రబోధనలు చేసి చాలా ప్రపంచవ్యాప్తంగా చాలా అతని బోధనల వల్ల ఎంతో యువత మరియు ప్రపంచం అంతా కూడా బోధనల వల్ల చాలా ఉపయోగమైంది. మరీ ముఖ్యంగా భారతదేశంలో ఆధ్యాత్మికత ద్వారా సేవాభావం గాని, ఆధ్యాత్మికత ద్వారా మనసు యొక్క మనిషి మనుగడ, మనిషి యొక్క గొప్పతనం తెలియజేసే విధంగా మొట్టమొదటిసారిగా భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వివేకానందుని యొక్క బోధనలు మనకి ఎంతో ఆచరణీయం. ఈ రోజుకి కూడా ప్రతి ఒక్క యువత గాని, ప్రపంచ యువత కూడా ఈ రోజు కూడా ఆలోచిస్తున్నారంటే చాలా గొప్పదని తెలియజేస్తుంటాం. అదేవిధంగా ఈ రోజు నంద్యాల మున్సిపాలిటీ వాళ్ళు కూడా వివేకానంద బోధనల్ని పూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ నంద్యాల కాన్సెప్ట్ ని ఈ రోజు నుంచి ముందుకు తీసుకెళ్లి మన నంద్యాలని రాబోయే 3 నెలల్లో స్వచ్ఛ నంద్యాలలాగా చేయడానికి కూడా పూనుకోవడం హర్షించదగ్గ విషయం. దీనికి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి నంద్యాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరులు కూడా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. మరీ ముఖ్యంగా బహిరంగంగా మలమూత్ర విసర్జనలు చేయడం గాని, అలాగే చెత్తను కూడా ఇంటింటికి చెత్త సేకరణకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మున్సిపల్ వాహనానికి, మున్సిపల్ సిబ్బందికి సహకరించి చెత్తని ఖచ్చితంగా డబ్బాలోనే వేసేలాగా, తడి చెత్త పొడి చెత్త వేరుగా వేసేలాగా ప్రతి ఒక్కరూ కూడా మున్సిపాలిటీకి సహకరిస్తే మన స్వచ్ఛ నంద్యాల కూడా మనకు సహకారం అవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇదగా వివేకానంద జయంత్యోత్సవాలు నంద్యాలలో విగ్రహం పెట్టాయి దాత అయినటువంటి రామకృష్ణారెడ్డి గారికి మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహణకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ ఈ నిజంగా స్ఫూర్తిదాయకం. ప్రతి వివేకానంద యొక్క ఆలోచనలు మనం భవిష్యత్తు తరాలకు ఖచ్చితంగా అందించాల్సిందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మీ కుడి చేతుల ముందు జరపండి.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ నంద్యాల ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ నంద్యాల.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
యూత్ సర్వీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న రక్తదాన శిబిరాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. మదర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివేకానంద జయంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని గౌరవనీయులు ఆశమ్మ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, ఇతర పెద్దలు ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. బాబు రెడీగా ఉన్నా? వాయిస్ ఏదో ఉన్నారా?
ఏ కొంచెం కొట్టాకండి.